ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది అంటే అప్పటి వరకు ప్రభుత్వాలు కొనసాగించిన అభివృద్ధి కూడా కొనసాగించకుండా ఆర్డర్స్ ఇచ్చే అన్ని పవర్స్ ఎలక్షన్ కమిషన్కి వచ్చేస్తాయి. ఇంటింటికి వెళ్ళి వాలంటీర్లు అందించే పింఛను కూడా అందించనీయకుండా చేయగలరు. అప్పటి వరకు అందించిన సంక్షేమ పథకాలు కొనసాగనీయకుండా కూడా నియంతృత్వ నిర్ణయాలు తీసుకోగలరు. మనం చూసాంగా. కానీ ఒక ప్రభుత్వాన్ని ఈ విధంగా అడ్డుకునే ఎలక్షన్ కమిషన్ వాళ్ళకు కూడా ఈ నిబంధనలు ఉంటాయని, వాళ్ళు కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాలన్న సంగతి చాలా కన్వీనియంట్గా మర్చిపోయి కౌంటింగ్కి 4 రోజుల సమయం ఉండే ముందు కూడా రకరకాల మెమోలు, రకరకాల నిబంధనలు పెట్టి మొత్తం గందరగోళంలోకి నెట్టేయడంలో ఎంత బ్రహ్మాండమైన సిద్ధహస్తులో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తూ ఉన్నాంగా. గెజిటెడ్ స్టాంప్ ఉండాలని, వద్దు వద్దు పూర్తి వివరాలు ఉండాలని, వద్దు వద్దు సంతకం ఒకటి ఉండాలని, అసలు సంతకం లేకున్నా పర్లేదని, లే సంతకం ఉండాలి అని చెప్పి ఇంకోసారి ఇలా ఇచ్చుకుంటూ పోయి ఇచ్చుకుంటూ పోయి ఇచ్చుకుంటూ పోయి చివరికి నిన్న హైకోర్టులో విచారణ జరిగినప్పుడు హైకోర్టు ధర్మాసనం కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అడిగితే, మరి దేశంలో ఏమో గెస్టెడ్ సిగ్నేచర్ ఉండాలి, దాంతోపాటు వాళ్ళ వివరాలన్నీ ఉంచి మీ నిబంధనలు ఉన్నాయి, రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఏమో సంతకం ఒకటే ఉంటే సరిపోతుంది అని ఏ విధంగా మెమో ఇస్తారు? దేశం మొత్తం ఒక రూలు, ఆంధ్రప్రదేశ్లో ఒక రూలు ఎలా ఉంటుంది అంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ హైకోర్టుకి ఏం చెప్పింది తెలుసా అండి? ఈ రూల్ మేము దేశమంతా వర్తింపజేస్తున్నాం ఇప్పుడు అంటున్నారు. అంటే జగన్ కోసము, జగన్ టార్గెట్గా ఆంధ్రప్రదేశ్లో ఇవన్నీ చేస్తున్నారు, ఓపెన్ సీక్రెట్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్ టార్గెట్గా చేస్తున్న ఈ రూలు ఏకంగా దేశం మొత్తం అమలు చేసేస్తారా? కౌంటింగ్ 4 రోజుల ముందు, కౌంటింగ్కు 4 రోజుల ముందు కూడా ఇంత కన్ఫ్యూజింగ్ నిర్ణయాలు తీసేసుకుంటారా? మరి నిర్ణయాలు అందరికీ ఎప్పుడు చేరాలి? ఎప్పుడు అవగాహన రావాలి? కౌంటింగ్ రోజు ఏం కావాలి? 4 రోజుల ముందు ఈ నిర్ణయాలు తీసుకోవడం ఏంది? రూలే మార్చేస్తున్నారు. హాయ్, ఇప్పటి వరకు ఒక రూలు, ఇప్పుడే రూలు, ఇప్పుడు ఒక రూలు. పిచ్చే కథ చూసే జనానికి. 4 రోజులే ఉంది కౌంటింగ్, ఇప్పుడు మేము ఇచ్చి రూల్ దేశమంతా వర్తింపజేస్తామంటారా? అసలు సిగ్నేచర్ లేకపోతే ఎంత గందరగోళము మనం రాష్ట్రంలో చూస్తాం, కౌంటింగ్ రోజు చూస్తాం. ఏమనంటే అల్లర్లు చేసే వాళ్ళని జైల్లో పడేస్తామంటారు ఆయన. సంతోషమే పడేయని మీరే చెబుతున్నారుగా. గెస్టెడ్ సిగ్నేచర్ అవును కాదు మీరు మ్యాచ్ చేసుకున్నాడు ఉన్న సిగ్నేచర్లతో అని ప్రతిదీ మ్యాచ్ చేయాలి. అట్లా 4,00,000 5,40,000 ఓట్లు. ఇంతకుముందు అదే చెప్పే 5వ తేదీన 6వ తేదీన వస్తాయి ఫలితాలు వచ్చేసరికి.
ఒక రూలు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ గారు కొన్ని రూల్స్ ఫాలో అవ్వాలిగా. ఒకసారి కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు కానీ ఏం మార్చకుండా ఉండాలిగా. కౌంటింగ్కి 4 రోజుల ముందు కూడా మార్చడం ఏంది మాస్టారు? ఏంది దరిద్రం?